ఇష్యూస్ ఉంటే ప్లీజ్ యూజ్ this forum. ఇక్కడ అందరు సంబంధించిన అధికారులు ఉన్నారు. అండ్ ఇలాంటివి మీటింగ్స్ మళ్ళీ మళ్ళీ they will be follow తప్పకుండా రాపించి.
నేను రాస్తున్నా మేడం, రాస్తున్నా.
ठीक है, बताइए डी साहब. అండ్ దయచేసి అందరు నుంచి వచ్చిన దరఖాస్తులు చెప్పవచ్చు. They are mostly related to అంటే ఫలానా వర్క్ శాంక్షన్ అయింది కానీ దానికి ల్యాండ్ లేదు, దానికి సంబంధించిన ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి అనేది నాకు పదే పదే వినపడతా ఉంది. So this meeting is basically ఇక్కడ రెవెన్యూ తరఫున కూడా వీళ్ళందరూ ఉన్నారు, జేసీ గారు, సబ్ కలెక్టర్స్. సో మీకు కావాల్సిన ఎలాంటివి ఇష్యూస్ ఉంటే we will discuss one by one. ఈ మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ MROs and sub collectors, RDO గారు will take their some time. Land వెతుక్కోవడం అనంత ఈజీ కాదు, కానీ ఒక్కసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ హెచ్ఓడి నుంచి చొరవ లేకపోతే ఆ ప్రాజెక్ట్లో ఏమైనా ఇబ్బంది అయింది అనేది మాత్రం there be no tolerance for that. So దయచేసి ఈ వేదికని all HODs, all district officers వినియోగించాలి అని కోరుతూ we will go department by department wise, where you will very quickly tell what is the work which is sanctioned. See, నేను మళ్ళీ మళ్ళీ పదం వాడేది ఏంటంటే శాంక్షన్డ్. మీకు కావాల్సింది వస్తువులు కావచ్చు. You can ask for Taj Mahal, we're not here to give you that.
And SCCI నుంచి రాలేదు సార్ మనకు ల్యాండ్. మనము కొంతేమో మేడం. సిసిఎల్ నుంచి మనకి ఏం రాలేదు madam. Bellal Bodhan side Young India School
Industries देगा ना,
industries Bodhan. Next వచ్చేసి
ठीक है, वो जिला స్థాయిలో
97 ఎకర్స్కి టీజీఎల్ఐసికి ప్రపోజల్ పంపించాము. అక్కడ నుండి మనకి ఫుల్ షేప్లో ఎలివేషన్ ప్రపోజల్ పంపించాము మళ్ళీ.
नहीं, किसके अंडर आता है फिर वो? మీ వాళ్ళ కింద రాదు.
బోధన్ మండలం.
दूर दूर. हाँ, तो ऐसा करिए आप, नहीं नहीं, 50 तो नहीं चाहिए आपको, कितना चाहिए?
5 acres.
1000 తీసుకోవచ్చు. అట్లా ల్యాండ్ రేట్ ఎంత?
5 acres తీసుకోవచ్చు.
5 ఏకర్స్ తీసుకోవచ్చు. ठीक है.
బిలో 10 ఏకర్స్ మీ ప్రిమిసెస్ సార్.
సో సి, మీరు 2 ఏకర్స్ తీసుకోండి, అది జిల్లా స్థాయిలోనే మేము క్లియర్ చేస్తాం. But please follow.